Hi friends, good morning. మనమైతే అంకన్నగూడెం అయితే వచ్చేసినాము. ఇప్పుడు మార్నింగ్ లోడింగ్ అయితే చాలా అయింది.
అన్నయ్య, ఈ నా కొడుకుని నమ్మద్దని.
ముంగడికి వెళ్ళిపోవాలా. నైట్ అయితే మస్తు లేట్ అయిపోయింది ఉండే. అన్ననైతే హాయ్ చెప్తుండు.
బలుపా, అహంకారమా, ఏం కళ్ళు నెత్తికొచ్చినాయా?
ఓకే ఫ్రెండ్స్, లోడింగ్ చేసేటప్పుడు అయితే నేను చూపిస్తాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలి. ఫ్రెండ్స్, మనమైతే జంగలాగైతే ఎంటర్ అయినాము.
రాత్రి రాత్రి ఏదో అయిపోయలే, కరుణించమ్మా.
ఏమవుతారో రాత్రికి రాత్రి
మగ రూపంలో వచ్చామా?
గాడ్ జంగల్ అనేది చూడు, రోడ్ అయితే ఎట్లుంది, మస్తు. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడు ఎంత మంచిగా కొడుతుంది, మస్తు కొడుతుంది. ఇక జంగల్ వచ్చేసి నైట్లో డేంజరు. నైట్లో ఇట్లా సింహాలు. ఫ్రెండ్స్ కనబడుతుంది చూడు, అదే మొత్తం పెద్ద వాగు, గంగ అంటారు అన్నట్టు దాన్ని. కొంచెం ముంగటికి పోతే లోడింగ్ పాయింట్ అన్నట్టు చాలా అవుతుంది. మనమైతే ఇక్కడ బండి ఒక యాప పుల్లని అయితే తీసుకున్నా. బ్రష్ చేద్దామంటే బ్రష్ లేదు. యాప పుల్లు ఇట్టుకున్నా, యాప పుల్లు ఇట్టుకొని
అప్పు పుడితే నేను కూడా ఏదో ఒకటి చేసి తెచ్చిచ్చేటోను.
యాప పుల్లు అంటే ముఖం తోముకోవాలా, తోముకొని వెళ్ళిపోవాలి. ఫ్రెండ్స్, మనమైతే లైన్ అయితే పడుతున్నాము. ఇవన్నీ బండ్లు లైన్ ఉన్నాయి. ఈ ఎన్ని బండ్లు ఉన్నాయి ఆ లైన్ పోయి లైన్ పట్టాలి. ఇక ఎంతసేపు అయితే తెలియదు, లైన్ పట్టాలి. ఇక మనోడు అన్న తింటాడు పొద్దున పొద్దునే కాకాడు. మనం తిందాం అనుకుంటే లైన్ పట్టుకో, ఎంత దూరం ఉంటే అంత దూరం అని అన్నాడు. ఈ రోడ్లు అయితే ఘోరం అంటే ఘోరం ఉన్నాయి, కచ్చా కచ్చున్నాయి మొత్తం. ఇది వచ్చేసి మన అంకన్నగూడెం తెలుసా ఫ్రెండ్స్? అంకన్నగూడెం వచ్చినాం. నిన్న మల్లూరు పోయినా మల్లూరు కాడ లోడింగ్ లేదు. మల్లూరుకి ఎవరు పోకులే, మళ్ళీ లోడింగ్ లేదంట అక్కడ. ఫ్రెండ్స్, మొత్తము మన గంగానే సముద్రం. మొత్తం ఇవన్నీ బండ్లు మొత్తం లోడింగే. లైన్ అయితే గుద్దాల లైన్ ఉన్నది. ఇప్పుడు ఫ్రెండ్స్ మొత్తం ఆగే పెద్ద పెద్ద ఆగుంది బాబు గంగా. ఉసుకనైతే మస్తు అంటే మస్తు ఉన్నది. ఉసుకే కనిపిస్తుంది, ఉసుకే మస్తు అంటే మస్తు ఉన్నది ఉసుకే. ఫ్రెండ్స్, గంగ దగ్గరికి అయితే వచ్చినాం. గంగనైతే ఎంత మస్తు కొడుతుంది, ఉసుకనైతే మస్తు ఉన్నది. బండ్లు అయితే ఫుల్ అంటే ఫుల్ ఉన్నాయి. ఒక 100 బండ్ల దాకా అయితే మొత్తము. చూడు ఎట్లున్నాయి బండ్లు అయితే. మనం ఇక్కడ లైన్లు ఉన్నాం అన్నట్టు. అటు ముంగట బండ్లే, అటు ఒక లైను, ఇటు ఒక 2-3 లైన్లు. మస్తు అంటే మస్తు ఉన్నాయి బండ్లు. ఫ్రెండ్స్, ఆయన పొద్దున పొద్దున్న లేవంగానే అన్నం తింటాడు డ్రైవరు. అంతగానం ఆకలి అవుతుందట, పొద్దున పొద్దున్న తింటాడు.
మొత్తం ఇదంతా అదే మస్తు అంటే మస్తు ఉంది లొకేషన్ అయితే. ఉసుకే మొత్తం అదే. ఇవన్నీ బండ్లు ఇవన్నీ ఆగినాయి, ఇవన్నీ బండ్లు ఇవి దగ్గర దగ్గర ఒక 100 బండ్లు అవుతాయి. ఇది వచ్చేసి మన వెంకటాపురం దగ్గర. హాయ్ ఫ్రెండ్స్, మనకైతే అన్న కలిసిండు రామన్న. మనకైతే అన్నం తినడానికైతే తిందు దా బ్రో అనేసి పిలుస్తుండు. తినడానికైతే వచ్చిన. వీడియోని అయితే లైక్ అయితే షేర్ అయితే రామన్న వీడియో కూడా పెడుతున్నా. రామన్న కూడా ఏ ఊరన్నా మీ?
మా చిట్యాల
నానొచ్చాడు, మనకి భయం లేదు.
చిట్యాల మండలం చిన్నకాపర్తి విలేజ్.
అన్నదంటే చిట్టాలమన్నదంట. మనకైతే ఇక్కడ ఫ్రెండ్ అయిండు ఇక్కడ వెంకటాపూర్ దగ్గర అంకనాగూడెంలో కలిసిండు. ఇంకేమైనా చెప్తా మీ దోస్తులకినా?
చెప్పదేముంది.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియోని అయితే లైక్ షేర్ అయితే చేయాలి. ఇంకా మేము మళ్ళీ కలిసిన తర్వాత మళ్ళీ వీడియో తీస్తాము. అన్న బండి అయితే ఇది 16 టైర్ అన్నది హైదరాబాద్ నుంచి వచ్చిండు. ఓకే బాయ్ ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ అంకనాగూడెం లోడింగ్ ఇది అదే పాయింట్ మీకు అయితే పోతున్నాం. చూడు మొత్తం గంగ దగ్గర ఇసుక కూడా అంత దగ్గర ఉంది చూసిందా? పెద్ద పెద్ద కుప్పలు ఉన్నాయి, మస్తు పెద్ద కుప్పలు ఉన్నాయి. ఉసుకే కుప్పలు అయితే పెద్ద పెద్ద కుప్పలు. ఫ్రెండ్స్ మేమైతే మాకు చెప్పలేరు చేయలేరు, మేమైతే లోడింగ్ కూకినాము. తర్వాత వచ్చి చెప్పిండ్రు టోకెన్ తీసుకోవాలనేసి. మాకు ఎవరు చెప్పలేదు టోకెన్ తీసుకోవాలి అని. ఫస్ట్ టైం వచ్చాము ఇక్కడికి. మేము అన్న మొత్తం ముందు ఆల్రెడీ వెళ్ళిపోయి సీరియల్ పెట్టినాం. మాకు ఇలాగే మళ్ళీ తర్వాత వచ్చినాము. మాకు ఎవరు చెప్పలే, వాళ్ళు కూడా ముంగడుకోని అంటారు కానీ సీరియల్ టోకెన్ తీసుకోవాలా అని చెప్పలేరు. తర్వాత టోకెన్ తీసుకొని మళ్ళీ పని కడుకుతున్నాం. ఫ్రెండ్స్ మనమైతే ఉసుకే దగ్గరికి వచ్చినాం ఆల్రెడీ. ఉసుకే ఎట్లా మెరుస్తుంది, ఇది ఒకటి నడుస్తున్నాయి బండ్లు చూడండి ఫ్రెండ్స్. అక్కడికి వెళ్ళిపోవాలన్నట్టు మనకు. ఫ్రెండ్స్ కనిపిస్తున్నాయి ముంగట జేసీబీలు, అవే లింపుతాయి అన్నట్టు. లింపుకొని వెళ్ళిపోవాలా, లింపేసుకొని వెళ్ళిపోతే అయిపోతుంది. ఫ్రెండ్స్ ఆల్రెడీ ఉసుకే దగ్గరికి వచ్చినాము. లోడింగ్ అయితే అవుతుంది మనది. నెక్స్ట్ మనదే సెకండ్ బండి ఉంది, సెకండ్ బండి తర్వాత మనదే అన్నట్టు. ఇది వచ్చేసి ఏటూరు అన్నగూడెం. మస్తు లేట్ అయిపోయింది నిన్న. అటు వేరే సైడ్ పోయినా మా నుంచి ఇక్కడికి వచ్చిన 60 కిలోమీటర్ల దూరం. ఇక్కడ మొత్తం లోడ్ అయితే చూడలేవు ఫ్రెండ్స్. మన బండి అయితే లోడ్ అవుతుంది ఇప్పుడు లోడ్ అయింది. లోడ్ వేసుకొని మళ్ళీ కాంటా దగ్గర పోయి కాంటా దగ్గర తాట్పత్ర కప్పించుకొని మళ్ళీ ఇటు రావాలా. చూడు లోడ్ అయితే అయిపోతుంది. మా అన్ననైతే నమస్తే పెడుతుండు. వాళ్ళు మనకన్నా వెనకొచ్చిన వాళ్ళు. మొత్తం సన్నం ఉన్నది. ఇది వచ్చేసి మన పలాసర్ అన్నట్టు ఉసుకే. ఫ్రెండ్స్ లోడ్ అయితే అయిపోయింది, ఆల్రెడీ అయిపోయింది. ముంగడికి పోయి మన కాగితం వేపించుకొని వెళ్ళిపోవాలి. ఫ్రెండ్స్ అలా కాంట ఉంది కదా, కాంటా కాడ ఎక్కొచ్చింది తక్కొచ్చింది చెక్ చేస్తారు అన్నట్టు, చెక్ చేసి తీస్తారు అన్నట్టు. కాంటా కాడ అయితే మలుపుకొని దూరంకి వెళ్ళి రావాలా. దూరంకి వెళ్ళి వస్తే వేస్తారు మన ఏమైనా ఎక్కొచ్చినా తక్కొచ్చినా వేస్తారు అన్నట్టు. ఇక్కడ ఇక్కడ ఏం వేయరంట, ఇక్కడ చూసి వేస్తారు అన్నట్టు. అక్కడ ఇవన్నీ బండి అవే. ఫ్రెండ్స్, మన బండి అయితే లోడ్ అయిపోయింది ఆల్రెడీ. ఇలా వచ్చేసి మన లెవెల్ వేసారు. లెవెల్ వేసారు అయిపోగానే కాగితం కట్టుకొని లోడ్ తాటపత్ర కట్టుకొని అవన్నీ లోడ్ కాగానే అన్నీ నేర్పేస్తాను, నేర్పేసి వెళ్ళిపోడు. ఫ్రెండ్స్, మనమైతే తాటపత్ర కట్టేపించిన అన్న అయిపోయినాయి. ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ నుంచి వెళ్ళాలా, ఊరికి వెళ్ళిపోవాలా. వీళ్ళందరూ లేబరే, నేర్పేటోళ్ళే. మనోడు అడుండి చూస్తుండు. ఆయన బండి ఇప్పుడు వచ్చింది, నా బండి ఆల్రెడీ అయిపోయింది. తాడు కూడా కట్టేసినా వెళ్ళిపోవాలి ఇక. వీళ్ళందరూ లేబర్లు. ఇప్పుడు మళ్ళీ వర్షం కూడా పడుతుంది. హాయ్ ఫ్రెండ్స్, మన వీడియోని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలి. ఈ రోజు అయితే మనం ఉసుకేకి వచ్చినాము. ఇక్కడ లోడ్ అయిపోయింది ఆల్రెడీ, వెళ్ళిపోవాలా. తాడపత్ర కూడా కట్టించేసినాం మన బండికి అయితే. ఈ గుట్టలలో పొలాలు అయితే మంచిగా పచ్చగా కనిపిస్తున్నాయి, ఎంత పచ్చగా కనిపిస్తున్నాయి చూడు. ఫ్రెండ్స్, గంగనైతే చూపిస్తా, బ్రిడ్జ్, బాబ్లీ బ్రిడ్జ్. ఫ్రెండ్స్, మొత్తం మొగలైతే మస్తు అయింది చూడు, ఎట్లా పోతుంది మొగులు. ఇది మొత్తం వచ్చేసి గంగా, మొత్తం ఉసుకేనే. ఇది మొత్తం ఉసుకనే ఫ్రెండ్స్. ఎట్లున్నది గంగ, మొత్తం పెద్ద బ్రిడ్జ్. ఇలా వాటర్ అయితే బాగా అనిపిస్తలేవు కానీ వాటర్ లేవు, వాటర్ ఉంటాయి. ఫ్రెండ్స్, ఇది అదే వెంకటాపురం బ్రిడ్జ్. మనం ఈ బ్రిడ్జ్లో నుంచి ఉసుక తీసుకొని పోతున్నాం. చూడు ఉసుక ఎట్లా మెరుస్తుంది, ఫుల్ అంటే ఫుల్ మెరుస్తుంది. గోదావరి అంటారు దీన్ని. మొత్తం ఉసుకనే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనమైతే ఆల్రెడీ లోడ్ వేసుకొని అయిపోయింది. ఏటూరు నాగారం చెక్ పోస్ట్ అయితే దాటేసాము. మన డీడీ తీసుకొని డీడీ పైన స్టాంప్ ఇస్తాడు అన్నట్టు. ఆల్రెడీ అయిపోయింది. ఫారెస్ట్ దగ్గరికి వెళ్ళి వెళ్తున్నా. ఫ్రెండ్స్, మన బండి అయితే ఉరుకుతలే, మనది 12 టైర్, 12 టైర్ కాబట్టి ఉరుకుతలే. 16 టైర్, 14 టైర్ బండ్లు అయితే మొత్తం ఉరుకుతున్నాయి, బాగా అంటే బాగా ఉరుకుతున్నాయి. ఫ్రెండ్స్, మన ఏటూరు నాగారం దగ్గర చెట్టు పడిపోయింది. ఈ చెట్టునైతే ఎవరు తీస్తలేరు రోడ్ పైన, ఫారెస్ట్లో. అందరు సైడ్కి వెళ్ళేస్తుండ్రు చూడు, కారు బైకు అందరు సైడ్కి వెళ్ళేస్తుండ్రు. చూడాలి ఫ్రెండ్స్, ఆడ చెట్టు పడ్డా చెట్టు తీయని అయితే ఎవ్వరు వస్తలేరు. అందరు అవతలకి వెళ్ళే పోతుండ్రు. మనిషికి వచ్చే చెట్టు పోతుంది ఇక. చాలా చెట్టు పడిపోయి అందరూ అవుతాయి. ఇలా లంజోడికి బస్సు వాడు చూడుల్లి, బస్సు వాడు ఎట్లా వచ్చిండు వీడు. బస్ నంబర్ ప్లేట్ చూడు, TS 0660. ఇది నన్ను ఒక వీడియో ఇట్రా, ఫోన్ పట్టుకో. ఏటూరు నాగారం ఇది. హాయ్ ఫ్రెండ్స్, ఏటూరు నాగారం దగ్గర చెట్టు అయితే పడిపోయింది. మొత్తం అన్ని బండ్లు అయితే జామ్ అయిపోయినాయి చెట్టు పడుట్లలో.
చెట్టుకైతే పోయాక అలా వచ్చింది, పడిపోయింది ఇది. మొత్తం గాల్పు ఒట్టుడికి పడిపోయింది. అటు బస్సు అయిపోయినాయి, అటు మస్తు అయిపోయినాయి ట్రాఫిక్ అయితే. మొత్తం ఇటు ఇటు బాగా అయిపోయినాయి, అటు కూడా బాగా అయిపోయినాయి బస్సులు అయితే, బస్సులు లారీలు. చెట్టు ఉన్న నడి సెంటర్లో పడిపోయింది. అది పెద్ద ఉంది, చిన్న ఉంటే గుంజేస్తుండే కానీ ఎవరు గుంజేస్తలే. ఫ్రెండ్స్ మనోళ్ళందరూ డ్రైవర్లు అందరూ కలిసి గుంజినా కానీ చెట్టు జరుగుతలేదు. తాళ్ళున్న నోళ్ళు ఇస్తారు, తాళ్ళు లేకపోతే కానీ ఎవరు ఇయ్యరు. చిన్న చిన్న ఆటోలు అయితే వెళ్ళిపోతున్నాయి, మన పెద్ద లారీలు బస్సులు అయితే ఆగినాయి. ఇటైతే లారీలు అయిపోయినాయి. ఏటూరు నాగారం ఇక గొడ్డలు లేదు, ఏమన్నా తాడున్నా అని తీద్దామంటే తాడు ఎవరు ఇస్తలేరు లారీ వాళ్ళు అయితే. ఇస్తే మంచిగా ఉంటుండే కానీ తాడేసి మంచిగా ఇటు లారీ కట్టి గుంజితే తెపి కట్టి రీపీక్తుండే వెళ్ళిపోతా అని చేస్తే ఎవరు వేసలేరు. చీడ కూడా కాంటేసుకోవాలి రెండు రెండు సార్లు. ఈడ వచ్చేసి ఫారెస్ట్ వాళ్ళు చెక్ చేస్తారు అన్నట్టు ఓవర్లోడ్ కాదు. ఫ్రెండ్స్ ఏటూరు నాగారం దాటిన తర్వాత ఫారెస్ట్, మొత్తం ఫారెస్ట్. ఎంత మంచిగా ఉంది చూడు, గ్రీనరీ ఉన్నది. మొన్న దగ్గరికి వచ్చిన తర్వాత కట్టేస్తున్నాడు. లోడ్ బండిగా మెల్లమెల్ల అవుతున్నాయి అన్ని బొందలు బొందలు, ఎందుకంటే వర్షం పడి బొందలు అయినాయి. ఆ బస్సు కూడా ఎట్లయితుంది, అటు ఇటు ఉయ్యాలు ఊగుతుంది. ఇలా బస్సులో ఇటు అంతా అది పోరున్నట్టు అయింది మనలోనే అవుతుంది. అదొక బండి వస్తుంది.
అన్ని బొందాలు ఉన్నాయి మొత్తం. వీళ్ళందరూ ఇట్లనే వస్తున్నారు, మనం ఇట్లా పోవాలి అర్థమవుతలే. అన్ని బండ్లు మొత్తం ఇట్లా వస్తున్నాయి. ఫ్రెండ్స్, ఇటు టాటా మ్యాజిక్ కూడా ఇటు వచ్చిండు. పెద్ద పెద్ద బొందాలు ఉన్నాయి. ఇటు ఆగమూడు ఉన్నాడు. పోనీ ఇప్పుడు ముంగడుకో. బండి అయితే మొత్తం లేచిపోయింది. ఇట్లా వన్ సైడ్ లేచింది అది. ఆగమాడు ఉన్నాడు. ఆగం ఆగం అన్న పోయాను ముంగడుకొని. ఏం కాదు మెల్లవు పోరుకుంటూ వస్తుంది. ఫ్రెండ్స్, ఇలానైతే వాటర్ మస్తు. ఏ పోనీ, ఎందుకు భయపడుతున్నావు? ఫస్ట్ గేర్ వేసుకో నువ్వు. వీడు బాబా. ఫ్రెండ్స్, ఈడనైతే మస్తు ట్రాఫిక్ అయిపోయింది. రోడ్ మొత్తం తుక్కు తుక్కు అయిపోయింది. ఇదే ఊరు? కడక్షాపూర్. కడక్షాపూర్ అంటే మొత్తం తోమైతే ములుగుపోగా గలీజ్ గలీజ్ ఉన్నది. మొత్తం పెద్ద పెద్ద బొందాలే. అది చూడు ఎట్లా లేపుతున్నాడు, లేపుకుంటా లేపుకుంటా పోతుండు, మెల్ల పోతలేడు, పోతుండు. ఇటు ఎట్లా పోతాడు చూద్దాం. ట్రాఫిక్ చూడు, గుద్దాల ట్రాఫిక్ మొత్తం రోడ్ మొత్తం ఖరాబ్ అయిపోయి ఫుల్ ఉన్నది అటు ఇటు. ఫ్రెండ్స్, పోతుంది బండి అయితే వెళ్ళిపోయింది. అప్ప నుంచి భయం పట్టి భయం పట్టి ఇప్పుడు తీస్తుండు బండి. ఫ్రెండ్స్, బస్సు చూడులి, బేచలంజోడుకు ఉల్టా పల్టా వచ్చి ఇక్కడ అడ్డం పెట్టిండు పేయ కొడుకు, పోరాకుండా చేయరాకుండా. ఫ్రెండ్స్, బస్సు ఆ కారద్దానికి తాకిచ్చిండు. ఈ బస్సు నెంబర్ ఇదే. ఘోరం రోడ్ అయితే ఘోరం అంటే ఘోరం ఉన్నది, ఫుల్ ట్రాఫిక్. బస్సులో అయితే పోరీలు చూడాలి మొత్తం ఇటే చేస్తుండ్రు. ఫ్రెండ్స్, గుద్దాల ట్రాఫిక్ ఉన్నది. ట్రాఫిక్ అయితే ఘోరం అంటే ఘోరం ఉన్నది. ఇసుక లారీ చూడండి మొత్తం ఆగిపోయినాయి. ఘోరం అంటే ఘోరం ట్రాఫిక్. ఈ రోడ్లు మంచిగా లేవు, వర్షం పడి మొత్తం ఇవన్నీ కొట్టుకుపోయినాయి ఇక. ఘోరం అంటే ఘోరము. ఫ్రెండ్స్, మొత్తం రోడ్డు అడ్డం పెట్టిండు పిల్లగాడు. ఇక్కడ ఒక్క కాడనే ఘోరంగా ట్రాఫిక్ ఉంది. బొచ్చాడు అంటే బొచ్చాడు ట్రాఫిక్ ఉన్నది. చెరువు వాటర్ వచ్చేసి ఈ వాటర్ వల్ల ట్రాఫిక్ ఫుల్ ఉన్నది.